Hello అండి అందరికీ, welcome to Learn with me Pratyusha. ఈరోజు ఉగాది కావున ముందుగా అందరికీ విశ్వావసునామ సంవత్సర ఉగాది పర్వదినం శుభాకాంక్షలు. సో అందరికీ ఈ సంవత్సరం అంతా చాలా సంతోషంగా, ఆనందంగా, ఆరోగ్యవంతంగా ఉండాలని కోరుకుంటున్నాను. అలాగే మీరు చేసే ప్రతి పనిలో కూడా మీకు గెలుపు అనేది ఉండాలని కోరుకుంటున్నాను, మనసారా ఆశిస్తున్నాను. ఏ రకంగా అయితే ఉగాది పండుగ షడ్రుచుల కలయికో, అదేనండి ఆరు రకాల రుచులు ఉంటాయి కదా మనం చేసుకునే ఉగాది పచ్చడిలో: తీపి, పులుపు, కారం, చేదు, వగరు, అలాగే ఉప్పు. సో ఈ ఆరు రకాల కలయికతో ఉన్న ఉగాది పచ్చడిని మనం ఎంతో ఇష్టంగా, దైవికంగా భావించి, ఒక ప్రసాదం కింద భావించి ఎంతో ఇష్టపూర్వకంగా తీసుకుంటాం. అదే రకంగా మన జీవితంలో చాలా ఒడిదుడుకులు ఉంటాయి. అలాగే ఒకసారి ఉన్న సిచ్యువేషన్ ఇంకొకసారి ఉండదు. ఒకసారి ఎమోషనల్ బ్యాలెన్స్ ఉంటుంది, ఒక్కొక్కసారి అది కంట్రోల్ తప్పిపోతుంది. సో జీవితంలో ఎలాంటి రకాల సిచ్యువేషన్ వచ్చినా కూడా మనం దాన్ని అధిగమించాలి. ఆబ్స్టికల్స్ ఏమైతే మన లైఫ్లో వచ్చాయో ఆబ్స్టికల్స్ అన్నింటినీ కూడా మనం చాలా సమర్థవంతంగా దాటుకుంటూ ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నాను. And do not forget to please like, share and subscribe. Learn with me Pratyusha.